నా పేరు చర్లవాడ హరీష్ కుమార్, ఆత్మకూరు నియోజకవర్గ సీనియర్ నాయకుడిని. ఈరోజు నేను మన మీడియా మిత్రుల్ని ఇక్కడికి ఆహ్వానించక ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి. అసలుకి ఈ విషయం గురించి మాట్లాడాల్సిన ఒక రోజు వస్తుందని మేము ఎప్పుడూ అనుకోలేదు. అందరూ దైవంగా భావించి శ్రీ వెంకటేశ్వర స్వామి మన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట అంతా ఇంత కాదు. అందరూ ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని మన లడ్డుని అతి ప్రీతికరమైన దైవంగా భావించి మనము తిరుపతి లడ్డుని కూడా ప్రసాదంగా స్వీకరించే టైంలో కూడా చెప్పులు ఇప్పేసి కళ్ళకద్దుకొని ఎంతో పవిత్రంగా భావించే ఒక లడ్డుని కల్తీ చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఈ కల్తీ జరిగింది ముమ్మాటికి నిజం అని సిట్ నివేదికలో క్లియర్గా ఉన్నా కూడా వైసీపీ ప్రభుత్వాలు ఇంకా దాన్ని ప్రజలకు తెలియకుండా మబ్బిపరిచే పరిస్థితి ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా మీరు కానీ చూసుకుంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి మన జిల్లాలో, నియోజకవర్గంలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ప్రతి ఒక్క హిందువు వాళ్ళ మనోభావాలు దెబ్బతిని మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 90% మంది హిందువులు, అలానే మన ఇండియా మొత్తం మీద ఉన్న 90% మంది హిందువులు మనోభావాల్ని దెబ్బతీసి ఆంధ్ర రాష్ట్రంలో మన పరువుని మంట కలపడమే కాకుండా అయోధ్యకు కూడా ఇక్కడి నుంచి 1,00,000 లడ్లు పంపించి అక్కడ కూడా మన పరువుని దిగజార్చిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. మీరు ఇప్పటికి కూడా ఇంకా దీన్ని ఒప్పుకోవట్లేదు. ప్రజలని మీరు అనుకోని ఉంటారు ప్రజలకు ఏమీ తెలియదని. ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. మీరు బయటకు వచ్చి తాటాకు చెప్పులు లాగా ఏదో ఏ లేదు సిట్లో ఇది రాలేదు అది రాలేదు అంటున్నారు. సిట్ నివేదికలో చివరి పేజీలో సమరీ కానీ మీరు ఒకసారి చదివితే, ఆ చదివి తెలుగులో ఎవరైనా ట్రాన్స్లేట్ చేసే ధైర్యం ఎవరికైనా ఉంటే మీడియా ముందుకు వచ్చి రావాల్సిందిగా మేము కోరుతున్నాం.
సిట్ నివేదికలో చాలా క్లియర్గా ఉంది. మన ఎన్డీడీఏ నేషనల్ డైరీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన ఎన్డీడీబీ బోర్డు ఇచ్చిన దాంట్లో క్లియర్గా రిపోర్ట్లో ఉంది. దీంట్లో అసలుకి నెయ్యి అని చెప్పుకునే దాంట్లో నెయ్యే లేదు. కల్తీ నెయ్యి, పామ్ ఆయిల్ 60 లక్షలు, సుమారు 60 లక్షల కేజీలు నెయ్యిని ఓవరాల్గా 233 కోట్ల అవినీతి జరిగింది. నేను మీ అందరిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఈ అవినీతి చేసిన మహాముదురుల్ని దేవుడికే శటగోపురం పెట్టాలని ట్రై చేసిన వైసీపీ నాయకులు నేను ఈరోజు ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీకు ఎన్నిట్లోనో స్కాములు చేశారు, ఎందుకు ఇలాగా హిందూ దేవుడి మీద పడి, మా వెంకయ్య స్వామి మీద పడి ఆయన ప్రసాదాన్ని కూడా అపచారం చేసి మీరు ఏమి కావాలని కోరుకుంటున్నారు? హిందువుల్ని దైవత్వం నుంచి దూరం చేయాలని ఏమైనా కోరుకుంటున్నారా మీరందరూ? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఈ 233 కోట్ల స్కామ్ మీకు అతి చాలా చిన్న స్కాము. కానీ నేను ఒకరోజు మీ అందరి దృష్టికి ఒక విషయాన్ని తీసుకురావాలనుకుంటున్నాను. నేను ఇటీవల ఒకసారి మన వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తిరుమల దర్శనానికని వెళ్ళాను. నేను అలా నార్మల్గా వెళ్తూ ఉంటే జనాలు 300 రూపాయల టికెట్లో ఉన్న వాళ్ళు కానీ సాధారణ భక్తులు బయట మాట్లాడుకోవడం నేను విన్నాను. ఇంతకు ముందు ప్రభుత్వంలో లోపలికి వెళ్ళిన ప్రజలకు కానీ రైస్ కానీ పాలు కానీ ప్రతిసారి గంట గంటకి అందుబాటులో ఉండేది. కానీ వైసీపీ ప్రభుత్వంలో మీరు గమనించండి, ఇలాంటి మాటలు చాలానే వచ్చినాయి. లడ్డు, తిరుపతి లడ్డు అంటే ఇంత ఉండేది, దాన్ని ఇప్పుడు సాధారణంగా సంక్రాంతిలో లడ్డు చేసుకున్నంత చిన్న లడ్డుగా చేశారు. ఇది జరిగింది మీ ప్రభుత్వంలో కాదా అని వైసీపీ వాళ్ళని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఇదే కాకుండా మిమ్మల్ని ఇలానే వదిలేస్తే రేపు పాలుకు బదులుగా ఫేక్ పాలు అని మనం ఈ చూస్తూనే ఉన్నాం. హైదరాబాద్లో ఫేక్ పాలు, పౌడర్ పాలు, దీన్ని చేయరని గ్యారంటీ ఏమిటి? ప్రజలు ఇదంతా గమనించాలి. తిరుమల లడ్డుని కల్తీ చేయబడింది అంటే 223 లక్షల లడ్డులుగా చేసి దాదాపు ఒక్కొక్క లడ్డుని ముగ్గురు నలుగురు మనం ఇంటికి లడ్డుని తీసుకొచ్చుకుంటే మనం ఒకరే ఒక లడ్డు తినం, ఆ దైవత్వంలో ఉన్న లడ్డుని అందరికీ పంచుతాం. మీరు బేషరతుగా మీడియా ముందుకు వచ్చి కానీ వెంకటేశ్వర స్వామి మెట్లు అలిపిరి నుంచి మొదలు పెడదాం. ప్రతి మెట్టును కడిగి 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 ఆ నీళ్లుని నెత్తి మీద చల్లుకొని పాపాలు చేసిన వారు గుండు కొట్టించుకొని మోకాళ్ళ మీద వెంకటేశ్వర స్వామి క్షమాపణ కోరాలని మేము ఈ మీడియా సాక్షిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇది ప్రజలందరూ కూడా గమనించండి. ఈ ప్రభుత్వం హిందుత్వాన్ని దెబ్బతీయడానికి వచ్చిన ప్రభుత్వంగానే మాకు అనిపిస్తుంది. మేమందరం బేషరతుగా అందరం ఒకటే కోరుకుంటున్నాం, ఇలాంటి తప్పిదాలు ఇంకెప్పుడు ఇంకోసారి జరగకూడదని. ఒకసారి చూసుకుంటే మన ముఖ్యమంత్రి మన ఎక్స్ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటారు, పాలల్లో పర్సంటేజ్ తక్కువైందంటే ఆవు సరిగ్గా తినలేదేమో, పాలు పిసికేవాడు నీళ్లు కలిపాడేమో. ఏంది సార్ ఇది? మీరు ఒక సీఎం పదవి నుండి వచ్చి ఎక్స్ సీఎంగా ఉంటున్న మీరు, ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్న మీరు ఆవు పాలలో మన ఆవు గడ్డి సరిగ్గా మేయలేదని మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు చూసుకుంటే వైవి సుబ్బారెడ్డి గారు మీడియా ముందు క్లియర్గా చెప్పారు, కల్తీ జరిగింది, పామ్ ఆయిల్ ఉంది అని సిట్ నివేదికలో క్లియర్గా ఉంది అని వైవి సుబ్బారెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి వెల్లడించారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఈ మీరు చేసిన తప్పుని ఒప్పుకొని ప్రజలందరి ముందు శ్రీ వెంకటేశ్వర స్వామికి క్షమాపణలు తెలియజేసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం. మాకు ఇది ఒకటే కాదు, ఒక దొంగకి ఒక దాని మీద కన్ను పడితే దాంతోనే ఆపడు. అలాగే మీ ప్రభుత్వంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మీద కన్ను పడింది కాబట్టి మీరు అక్కడితోటి ఆగుండ్రని మా అనుమానం. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నిటి మీద కూడా మీ దోపిడీ, ఈ కల్తీ జరిగిందని మేము చాలా గట్టిగా నేను నమ్ముతున్నాను. దీన్ని మీ మీడియా సాక్షిగా కోరుతున్నాము. ఏవైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో శ్రీశైలం కానీ, కనకదుర్గమ్మ గుడి కానీ, ద్వారకా తిరుమల, సింహాచలం, ఇటు వస్తే కాణిపాకం, కాళహస్తీశ్వర స్వామి, ప్రతి ఒక్క ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంలో ఈ కల్తీ జరిగి ఉంటుందని మేము క్లియర్గా భావిస్తున్నాము. దీని మీద ప్రభుత్వం వారు దీని మీద విచారణ జరపాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.